మహబూబాబాద్లో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం చివరి ఘట్టానికి చేరుకుంది. పార్టీలన్నీ కూడా నువ్వా నేననే స్థాయిలో పోటీ పడుతున్నాయి. మహబూబాద్ MLA Murali Naik గారు తీసుకున్నారు. మురళీ నాయక్ గారు చెప్పండి, మీ అభ్యర్థి, మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ని ఎంత మెజార్టీ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎంత మెజార్టీ ఆయనకి ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు ప్రజలు ఇంతకుముందు గెలిచినటువంటి శాసనసభ సభ్యులందరూ ఏడుగురం, ఏడు శాసనసభ సభ్యులందరూ 50,000కు తగ్గకుండా గెలిచాము. అదే రీతిలో ఇప్పుడు కూడా మేమందరం మేము ఎమ్మెల్యేలం మేము పోటీ పట్టుకుంటూ ఏ నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లు వస్తాయనేది దాని కొరకు కృషి చేస్తున్నాం. బలరాం నాయక్ గారి గెలుపు ఖాయమైపోయింది. కేవలం మెజార్టీ కొరకు మేము పోరాడుతూ ఉన్నాం. మేము 55 పైచిలుకు మెజార్టీతోనే ఈసారి మేము వారిని భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. మహబూబాబాద్ నియోజకవర్గం కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు మనకు 365 నేషనల్ హైవే వారి హయాంలోనే వచ్చింది. అలాగే ఏకలవ్య స్కూల్స్, మోడల్ స్కూల్స్ అన్ని తీసుకొచ్చిన పుణ్యం కేవలం మన బలరాం నాయక్ గారిదే. అందుకే నేను చెప్తున్నా, ఈసారి బలరాం నాయక్ ఏవైతే అభివృద్ధులు పని చేపట్టిండో ఆ అభివృద్ధిని చూసి ఈసారి 55 పైచీలకు మెజార్టీ మహబూబాబాద్ నియోజకవర్గం వస్తుందని నేను అందరికీ మీకు
అటు బీఆర్ఎస్ ఒక ఆరోపణ చేస్తుంది, రైతులను కాంగ్రెస్ మోసం చేసింది, రుణమాఫీ కావచ్చు, అదే మద్దతు ధర కావచ్చు, రైతులకు కరువు విషయాలు కూడా, ఇవన్నిటి కూడా రైతుల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది, మాకే ఓటేస్తారు అని చెప్తున్నారు. మరి ఏం చెప్తారు?
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, కరువు సృష్టించింది బీఆర్ఎస్. ఎందుకంటే బీఆర్ఎస్కి తెలుసు వారు కట్టించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో బునాదులు సరిగా తవ్వకుండా కేవలం ఇసుక మీదనే వాళ్ళు పిర్లను లేపి ఆ బరువుకు కుంగిపోవడం వలన లోపల ఉన్నటువంటి నీళ్లు మొత్తం బయటికి వదలకపోతే ప్రాజెక్టే కొట్టుకోబోతుందని చెప్పి ఎప్పుడైతే సైంటిస్టులు చెప్పారో వారు మన ఎలక్షన్. ఇది ప్రజలందరూ గమనించాలి. ఈ కరువు అనేది బీఆర్ఎస్ ప్రభుత్వం సృష్టించింది. ఇప్పటికీ మనం చూసాం, మనకు ఆగస్టు నెలలో పడ్డ వర్షాలు ఇప్పటికీ వరకు ఒక నీటి బొట్టు కూడా పడలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ చివరికి వరుణ దేవుడు కూడా, అంటే వాన దేవుడు కూడా సహించలేక నేను ఇంకా రాను, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడి నుంచి ఒక నిష్క్రమణ అయితేనే మేము వస్తానని చెప్పేసి వర్షాలు లేవు. అందుకే రాబోయే రోజుల్లో ఈ జూన్ మాసం నుంచి మంచి వర్షాలు పడతాయి, ప్రజల సమృద్ధిగా ఉంటారు. అదేవిధంగా రైతు రుణమాఫీ అనుకున్నాం. రైతు రుణమాఫీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పిన బీఆర్ఎస్ అధికారంలో ఉండి ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆగస్టు 15 లోపు 2 లక్షల రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు పలుమార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా కరువు బీఆర్ఎస్ బాధ్యత, అదేవిధంగా రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆగస్టు 15 లోపు 100% చేస్తుంది. ప్రజలు కూడా నమ్ముతున్నారు, 100% విశ్వసిస్తున్నారు.
ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకత మీకు కనిపించట్లేదా? ప్రజల్లో మీరు తిరుగుతున్నారు, ఇంటింటి ప్రచారం కూడా చేస్తున్నారు.
అవును, ప్రజల్లో ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ వ్యతిరేకత ఇప్పుడు కొంచెం ఊర్లో అసలు కరువుకు కారకులు ఎవరనేది మేము ప్రజలకు వివరిస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా దానికి సంతృప్తి చెందుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత లేదు. ఈసారి ఇంతకు ముందు వచ్చిన దానికంటే 5,000 పై మెజారిటీ తప్పక మేము సాధిస్తాం మహబూబాబాద్ నియోజకవర్గంలో. ప్రజలందరూ బలరాం నాయక్ గారిని ఈసారి చేతి గుర్తుకు ఓటేసి వారిని భారీ మెజారిటీతో ఇక్కడ గెలిపించడమే కాకుండా దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యమని ప్రజలు కోరుతున్నారు. కాబట్టి ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ నియోజకవర్గం భారీ మెజారిటీతో గెలుస్తుంది.
మీకు గ్రామాల్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ నాయకులను అడ్డుకుంటున్నారని కూడా బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంది కదా.
అలా ఏం లేదు, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు, రైతులు అందరూ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ప్రజలకు తెలుసు, ప్రజలంతా పిచ్చోళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు గత 9.5 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పరిపాలనను చూసిన వాళ్ళు. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏందో వాళ్ళే మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఎక్కడికి పోయినా కూడా బీఆర్ఎస్ని అడ్డుకుంటున్నారు కానీ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మరథం కడతా ఉన్నారు. కాకపోతే రాబోయే రోజుల్లో తొందరగా మేము ఇచ్చేటువంటి హామీలను తొందరగా నెరవేర్చాలి అని చెప్పేసి వాళ్ళు మాకు మాటిస్తున్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ఓటేసి భారీ మెజార్టీతోటి ఇక్కడ ఉన్నటువంటి లోక్సభ అభ్యర్థి బలరాం నాయక్ గారిని గెలిపిస్తారని చెప్పేసి వాళ్ళు మాటిస్తున్నారు.
మురళీ నాయక్ గారు ఇంతకాలంగా కొంత సైలెంట్ రాజకీయాలు చేశారు. ఇక ముందు స్పీడ్ పెంచుతారా? మీరు పదే పదే ఒక ఆరోపణ చేస్తున్నారు, భూ కబ్జాదారుల భరతం పడతా, ఆ భరతం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఇంతకుముందు పలుమార్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వద్దకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా వారి దగ్గర ఇక్కడ ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో అందరి చిట్టా వారి దగ్గర ఉంది. తొందరగా పంజా ఇప్పబోతున్నాం. ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే కబ్జా కోరులు ఉన్నారో డెఫినెట్గా మీ భరతం పడతాం. మీ ప్రతి సెంటు భూమిని తిరిగి ప్రభుత్వం ఇచ్చే విధంగా ఇచ్చే వరకు మేము నిద్రపోమని చెప్పేసి పత్రికా
అని చెప్పండి. మీ ఇంతకాలం కూడా కొంత కమాండ్ విషయంలో కొంత డిఫరెంట్ అభిప్రాయం ఉంది నాయకులు. స్టడీ చేశారా, లేకపోతే మీరు మౌనంగా ఉంటున్నారా, లేకపోతే కాన్స్టిట్యున్సీ పైన పట్టు లేక ఇవన్నీ కూడా డిస్కషన్ అవుతున్నాయి మీ పైన?
ఏం లేదు, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, తెలివైన నాయకుని ఎన్నుకున్నారు. కాబట్టి వాళ్ళు కేవలం వాళ్ళందరూ ఆలోచిస్తూ ఉన్నారు ఈ నాయకుడు ఎలా పరిపాలిస్తున్నారు. ఇప్పుడు స్పీడ్ ఏందో ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత అందరికీ తెలుస్తుంది.
మురళీ నాయక్ గారు స్టడీ చేశారా? చివరికి చెప్పండి.
మురళీ గారు మొత్తం కాన్స్టిట్యున్సీ స్టడీ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడ ఏ నాయకుడిని ఎక్కడ పెట్టాలో, ఎవరికి మనం లిఫ్ట్ ఇవ్వాలో, ఎవరిని తొక్కాలో అంతా తెలుసు. కాబట్టి మనం చూసాం బీజేపీ నాయకులకు పుట్టగతులు ఉండే ఎవరైతే అరాచకాలు చేసి ఎంతమందిని ఇబ్బందులకు గురి చేసి భూ కబ్జాలు చేసినారో వాళ్ళందరినీ మేము కక్కిస్తాం. చివరికి ప్రభుత్వానికి ప్రభుత్వ భూములను అప్పచెప్తాం. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ప్రజలు సుభిక్షంగా ఉంటారని చెప్పేసి మీకు ఈ న్యూస్ తరఫున నేను తెలియజేస్తాను.
Thank you sir. మహబూబాబాద్లో నా మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చే బాధ్యత నాదే అని మహబూబాబాద్ MLA Murali Naik గారు అంటున్నారు.